హలో అండి, అందరూ బాగున్నారా? మేము మొన్న సండే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక స్టోర్ అయితే కనిపించిందండి. దారిలోనే కొంతమంది మనుషులు అయితే నిలబడి ఇలా పాంప్లెట్స్ అయితే ఇస్తూ ఉన్నారనమాట. 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతుందండి, 99 రూపీస్ దాకా ఉంటుంది. ఏ వస్తువైనా కొనుక్కోవచ్చు అని చెప్పారనమాట. మేమేంటంటే పిచ్చోళ్ళలాగా వాళ్ళని గుడ్డిగా నమ్మేసి అయితే లోనకి వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే 1 రూపీది ఒక్కటి కూడా లేవన్నమాట. వాళ్ళు చెప్పిన దానికి మేము లోపల చూసిన ప్రైజుకి ఏమీ సంబంధం లేదనమాట. ఈ బజార్ ఎట్టుందంటే మనము అప్పుడప్పుడు స్టోర్స్ పెడుతూ ఉంటారు కదా, ఢిల్లీ బజార్, బొంబాయి బజార్ అని, అట్లా ఉందన్నమాట. అన్ని stainless steel items A to Z ఉన్నాయన్నమాట. హోమ్ ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్, అలాగే కిడ్స్ బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, బొట్టు బిళ్ళు, ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. చూడటానికైతే క్యూట్గా ఉన్నాయి, బట్ రేట్లు మాత్రం హై లెవెల్లో ఉన్నాయన్నమాట. చూడండి, ఇదైతే దేవుడు పూజ సామాన్ ఎత్తుకెళ్తాం కదా, ఆ బుట్టలు అనమాట. ఇవి అయితే చెప్పులు, బట్టలు, బ్యాగులు అన్నీ ఉన్నాయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.